జగిత్యాల పట్టణంలోని రాజీవ్ బైపాస్ రోడ్డులో గల గొల్లపల్లి చౌరస్తా వద్ద సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. ఆ ప్రదేశానికి సర్వాయి పాపన్న గౌడ్ జంక్షన్ గా నామకరణం చేశారు. నలభై లక్షల ఈత మొక్కలు, ఐదు లక్షల తాటి మొక్కలు సిద్ధంగా ఉన్నాయని, గౌడ సంఘాలు ఉపాధి హామీ కింద వీటిని ఉపయోగించుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు. ఆగస్టు పద్దెనిమిదిన పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా C M Revanth Reddy, P C C chief Mahesh Goud చేత ఫౌండేషన్ వేడుక నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రులు వివేక్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, మేడిపల్లి సత్యం, మాజీ ఎంపీ మధు యాష్కి, గౌడ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ నుంచి దీన్ని సర్వాయి పాపన్న జంక్షన్ గా తీసుకొని పిలిచే విధంగా నామకరణం మనమే చేస్తా ఉన్నాం. దీని అందరు ఇప్పటి నుండి సర్వాయి పాపన్న జంక్షన్ గా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సర్వాయి పాపన్న బహుజన నాయకుడు, వృత్తిరీత్యా కల్లుగీత కార్మికుడైనా ఆయన సైన్యం సైన్యంలో అన్ని రకాల సామాజిక న్యాయాన్ని పాటించి గోల్కొండ కోటను జయించినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తు లోపల అధికారం వైపు బహుజనులంతా పోవాలనడానికి ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షిస్తా ఉన్నాను. నలభై లక్షల ఈత మొక్కలు, ఐదు లక్షల తాటి మొక్కలు రెడీగా ఉన్నాయి. నేను సంఘాలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వం తరఫునే ఉపాధి హామీ కింద మొక్కలు పెట్టడంతో పాటుగా పెంచేదాకా వాళ్ళదే బాధ్యత. కొంత మీరు సమన్వయం చేసుకొని ప్రభుత్వ స్థలంలో మొక్కలు పెట్టుకొని భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. పద్దెనిమిదవ తేదీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి చేతుల మీదుగా, మిగతా పెద్దలందరి చేతుల మీదుగా మొన్ననే స్థలాన్ని ఫైనల్ చేసినాం. పద్దెనిమిది నాడు అక్కడ సర్వాయి పాపన్న విగ్రహానికి ఫౌండేషన్ వేస్తున్నామనే శుభవార్త కూడా మీ ద్వారా తెలియజేస్తూ, ఒక సంవత్సరం అద్భుతంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనకు సంబంధించినటువంటి అన్ని రకాల ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విధంగా ప్రజలకు భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కార్యాచరణ తీసుకుంటున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం మీ అందరికీ మరొక.